సినీ పెద్దలతో ఆ, సీఎం revanth reddy meeting తర్వాత కూడా ఆయన నిర్ణయం మారినట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీలో ఏదైతే ఆయన ప్రకటన చేశారో దానికే కట్టుబడి ఉన్నానని, టికెట్ల రేట్ల విషయంలో, బెనిఫిట్ షోల విషయంలో వెనక్కి తగ్గేదే లేదంటూ సీఎం revanth reddy చెప్పారు. దీని ప్రభావం సినీ ఇండస్ట్రీపై ఎట్లా ఉండబోతోంది అనేది మనతో మాట్లాడడానికి ప్రముఖ నిర్మాత natti kumar గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, సీఎం నిర్ణయం ఎట్లాంటి ఇంపాక్ట్ చూపించబోతోంది ఇండస్ట్రీపై?
సీఎం నిర్ణయం ఏం ఇంపాక్ట్ ఏమి ఉండదండి. అసెంబ్లీలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇచ్చారు, దానికి భయపడి పెద్దలు అందరూ వెళ్ళారు, అందరూ వెళ్ళారు. కొంతమంది chiranjeevi గారు వెళ్ళలేదు, బాలయ్యబాబు వెళ్ళలేదు, మమ్మల్ని ఆఫీస్ బేర్లుగా మమ్మల్ని పిల్లలేదు, ఎవరిని పిల్లలేదు. ఏదో దిల్రాజు గారు చుట్టాలని చుట్టాల బంధువు దిల్రాజు గారి బంధువుల్ని తీసుకుని వెళ్ళారు. అది revanth reddy గారికి ఏదో చెప్పారు. revanth reddy గారు చెప్పిన తర్వాత చిన్నవాళ్ళని వదిలేశారు, పక్కన పడేశారు. ఇండస్ట్రీ విషయం అంతా పక్కన పడేసి ఓన్లీ పెద్దవాళ్ళు కార్పొరేట్ కంపెనీస్ మాత్రం సమాసాలు అమ్మే వాళ్ళని, క్యాంటీన్ వాళ్ళని వాళ్ళని అందరిని తీసుకుని వెళ్ళారు. ఎవరైతే క్యాంటీన్ కార్పొరేట్ కంపెనీ క్యాంటీన్లు, not only small canteen, corporate company క్యాంటీన్లో వాళ్ళని తీసుకుని వెళ్ళారు. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత ఆయన ఒకటే చెప్పాడు కళాగంటిగా, సినిమా పేదవాడికి అందుబాటులో ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, మీ ఇండస్ట్రీకి ఏం కావాలంటే హెల్ప్ చేస్తాను నేను, ఏది కావాలంటే అది ఇండస్ట్రీకి ఒక టోటల్గా నిలబెట్టడానికి మూలస్తంభంగా నిలబడతాను, మీకు చక్కగా అన్నీ సపోర్ట్ చేస్తాను, సంజయ్ డిఆర్లో జరిగిన సంఘటన మళ్ళీ పునరావృతం కాకూడదు అని ఆయన చెప్పారు. బౌన్సర్లు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకొని బౌన్సర్ని మీ అభిమానుల్ని తన్నించడానికి పెట్టుకోకండి అని మొత్తం ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో పెట్టారు. మళ్ళా మళ్ళీ చేయమండి, మళ్ళా మళ్ళీ జరగదు, మళ్ళా మళ్ళీ పొరపాటు కూడా జరగదు, ఏదో చెప్పుకుంటూ వచ్చారు. ఒకటి నేను మాత్రం డైరెక్ట్గా చెప్పగల తెలుసుకుంది ఏంటంటే, రేట్లు పెంచుదా పెంచినందుకో బెనిఫిట్స్ వాళ్ళు ఇచ్చినందుకో అక్కడ తొక్కుసారి జరగలేదు. హీరో ఊరేగింపుతో రావడం వల్ల, ఆ ఊరేగింపుతో జనాల్ని మొత్తం ఫ్యాన్స్ మబ్బులో చేయడం వల్ల, మొత్తం టోటల్గా టికెట్లు అమ్మిన తర్వాత కూడా లోనకు పంపించకుండా ఉండడం వల్ల, ఈ జనాలు మొత్తం టోటల్గా ఈ ప్రపంచంలో సోషల్ మీడియా మాకు ఇన్ని వేల మంది జనం ఉన్నారని చూపించుకుందని హైప్ హైప్ వల్ల, మీ అతి ఉత్సాహం వల్ల, మీ టీం అల్లు అర్జున్ గారి టీం ఏదైతే అత్యుత్సాహంతో మొత్తం టోటల్గా జనాలు మేము ఇంతమంది ఉన్నారని చూపిద్దామని చూసారో దానికి ఆమె ప్రాణం పోయింది. ఆ అబ్బాయి ప్రాణంతో కొట్లాడుతున్నాడు కొట్లాడుకుంటున్నాడు తప్ప, కొన ఊపిరిలో తప్ప ఈ రేట్లు పెంపడం వల్ల ఇవన్నీ కూడా కాదు. ఎందుకంటే pan India movie compulsory rate పెంచాలి. పాన్ ఇండియా మూవీ అంటే ఇది మొత్తం టోటల్గా తెలుగు ఇండస్ట్రీని తీసుకెళ్ళి ప్రపంచాన్ని చూపిస్తున్నప్పుడు మన బడ్జెట్ ఎక్కువ అవుతున్నప్పుడు మనం కూడా దానికి గవర్నమెంట్ రేట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కానీ రక్తం తాగేసే రేట్లు కాదు, ఏదో మన నార్మల్ రేట్లు ఇవ్వాలి, అలాగే బెనిఫిట్స్ ఇవ్వాలి, అవన్నీ తప్పులేవు. అలాగే మనం ఇవన్నీ కూడా సినిమాలకి ఇచ్చేటప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇరవై ఐదు సంవత్సరాల బట్టి సినిమాలు చూస్తున్నారు. బాలయ్యబాబు అదే థియేటర్లో చూస్తుంటాడు, అందరూ చూస్తారు, హీరో ప్రతి హీరో చూస్తారు. కానీ అందరూ లోనకి వెళ్ళిపోయిన తర్వాత సైలెంట్గా వచ్చి సినిమాని చూసే రోజులు చూసాం. సైలెంట్గా ఐదు నిమిషాల ముందు సినిమా నుంచి బయటకు వెళ్ళిపోయే రోజులు చూసాం. అంతే తప్ప లేకపోతే ముందుగుంటా వాళ్ళు వెళ్ళిపోయే విధంగా చూసాం తప్ప ఇలాగ హంగామా చేసుకొని హీరోలు వెళ్ళి హీరోలు కూర్చొని చేతులు ఊపుకొని దండం పెట్టుకొని అందరినీ తొక్కుసలాట్లో బౌన్సర్లు వంద మంది బౌన్సర్లతో వెళ్ళి చేయడం ఎక్కడా చూడలేదు. అందుకే ఈ సంఘటన జరిగింది అని అర్థం చేసుకోవాలి మనం. పోలీసులు కూడా ఎంత చేస్తారు, వాళ్ళు కొంత దాకా లాండ్ ఆర్డర్ ఇవ్వగలరు. మీరు పది యాభై వేల మంది వస్తే పదివేల మంది పోలీసులు మీకు ఎక్కడ పెట్టగలుగుతారు? ఇవన్నీ కూడా మనం చేసుకున్న తప్పు, అంతేగాని సినిమా బెనిఫిట్స్ రేట్ల వల్ల లేకపోతే ఇంకోటి వల్ల కాదు అనేది ఇక్కడ ఇప్పుడు వెళ్ళిన పెద్దలందరూ అర్థం చేసుకోవాలా. మన తప్పిదనం, మన ఊరేగింపులు, మనం జనాలు మొబిలైజ్ చేయడం, మనం టికెట్లు ఇచ్చి కూడా టికెట్లు లోనకు పంపించకపోవడం, తొక్కుసలాట జరిగింది అనేది మనం తెలుసుకోగలగాల. రెండోది, సీఎం గారి మీద మనం ట్రోల్ చేస్తూ ఉంటే కూడా ఇప్పుడు వెళ్ళిన పెద్ద మనుషులు కానీ ఎఫ్డీసీ చైర్మన్ కానీ ఒక్కరు కూడా అయ్యో సీఎం గారి మీద గవర్నమెంట్ మీద చేయకూడదే అన్న ఆలోచన లేకపోవడం అనేది దుర్మార్గం, దురదృష్టకరం. సీఎం గారిని మళ్ళా ఏమండి అల్లు అర్జున్ గారు దయచేసి మీరు ఫీట్ చేయండి అని చెప్పకపోవడం దురదృష్టకరం. ఛాంబర్ నుంచి ఫీట్ చేసి ఇలాంటి సీ గవర్నమెంట్ మీద చేయకూడదు, మళ్ళా పునరావృతం కాకూడదు, ఫ్యాన్స్ అందరికీ హెచ్చరిస్తున్నామని ఒక మాట చెప్పకపోవడం దురదృష్టకరం. ఇవన్నీ ఏంటంటే మనం చేసిన తప్పుదాలు. ఆయన అసెంబ్లీలో చెప్పినప్పటికీ మనందరం కలిపి రేట్లు రావంటాడు గబగబా పరిగెట్టారే. ఒక సీఎం గారిని ఇష్టం వచ్చిన ట్రోల్ చేస్తున్నప్పుడు మీరు అందరూ ఏమయ్యారు? ఇంతమంది వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా దీని మీద ఎందుకు స్పందించలేదు అని సీఎం గారు అడగలేరు. ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత దిల్ రాజు గారి మీద ఉంది. దిల్ రాజు గారు నిన్న వెళ్ళారు అబ్బాయిని చూడటం, సీఎం గారు నాకు చెప్పారు కాబట్టి నేను వెళ్ళాను అంటున్నారు తప్ప నేను ఒక బాధ్యత గల వ్యక్తిని రెండు రెండింటికి వారదని నేను వెళ్ళానని చెప్పట్లా. ఆయన అమెరికా వెళ్ళకముందే సంఘటన జరిగింది. బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్ళారు, మీరు నాంపల్లి కోర్టుకి వెళ్ళారు, ఆయన ఇంటికి వెళ్ళారు. ఆ అబ్బాయిని పరామర్శించడానికి బాధ్యత గల ఒక బాధ్యత గల పోస్టులో ఉండి మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు? ఇది నా ప్రశ్న కాదు, ప్రజల ప్రశ్న. మీరు అమెరికా వెళ్ళిపోయారు, ఈవెంట్ చూసుకున్నారు, వచ్చారు, సీఎం గారు చెప్పారు కాబట్టి మీరు వెళ్ళారు. సీఎం గారు అసెంబ్లీలో మాట్లాడారు కాబట్టి మీరు వెళ్ళారు. సీఎం గారు సీఎం గారు అసెంబ్లీలో బెనిఫిట్స్ ఇవ్వనన్నారు కాబట్టి ఈరోజు మీరు ఆయన కలటానికి వెళ్ళారు. కనుక ఇవన్నీ నా మాటలు కావు, జనాలు సోషల్ మీడియాలో అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇవన్నీ తప్పు చేశాము అనేది ఒప్పుకోండి.